ఏ పప్పు ఎక్కడో ఉండి డ్రోన్ పంపించి, ఒక డ్రోన్ పంపించి ఎక్కడో ఉన్న స్థలం చూపించి, ఈ సభలో జనాలు లేరు, ఈ సభలో జనాలు లేరు, ఖాళీ అని చెప్పి ఎక్కడో ఇంట్లో దాక్కొని ట్వీట్ పెట్టడం కదా.
ఒక ఎక్కడో ఉన్న చిన్న చిన్న అవతలున్న ఖాళీ చిన్న అవతలున్న ఖాళీ స్థలం చూపించి ఖాళీ అని.
నువ్వు అబ్బకి అమ్మకి పుట్టడం మగాడు అయితే బాన్సత్ రా. ఇక్కడ లక్షలాది మంది సాక్షుల సాక్షిగా తొక్కుతాం బిడ్డ. ఇక్కడున్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికుడు దాంకోని ఎక్కడో చిన్నది డ్రోన్ పంపించడం కాదు బే, రా ఇక్కడికి. శబ్దంతో చచ్చిపోతావు. ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళు అరిచారంటే శబ్దానికి చచ్చిపోతావు బిడ్డ.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.